Ravaladdu పాకం పట్టే పని లేకుండా పిల్లలు వంటరాని వాళ్ళు సైతం చేసే అంత తేలికైన పద్ధతిలో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. పాకం పట్టి రవ్వ లడ్డు చేస్తే ఏ రుచితో ఉంటుందో అదే రుచితో వస్తుంది ఈ లడ్డు వచ్చేసి. మరి ఈ ravaladdu ఎలా చేసుకోవాలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనికా. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వను అడుగు మందంగా ఉండే ప్యాన్లోకి వేసుకోండి. దీన్ని స్టవ్ పైన పెట్టుకుని సన్నని మంట పైన నిదానంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ రవ్వ వచ్చేసి మనకు వేగటానికి 2 నుండి 3 నిమిషాల సమయం అయితే పడుతుంది. రవ్వ వేగినప్పుడు రంగు మారటంతో పాటు రవ్వ నుండి మంచి వాసన రావటం మొదలవుతుంది. అలా వచ్చేంత వరకు కూడా వేయించుకుని చల్లారేంత వరకు ఒక పక్కన పెట్టుకోండి. ఈ రవ్వ చల్లారేలోపు మిక్సీ జార్లోకి అరకప్పుకు 1-2 స్పూన్లు తక్కువగా పంచదారను తీసుకోండి. ఏ కప్పుతో రవ్వను తీసుకుంటున్నామో అదే కప్పుతో పంచదారను తీసుకోండి. అలాగే 2-3 యాలకులు కూడా వేసుకుని పంచదారను మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దీనిలోకి 3 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఒక 10 వరకు జీడిపప్పు పలుకులు తీసుకుని వీటిల్ని చిన్న ముక్కలుగా చేసుకుని సన్నని మంట పైన వీటిల్ని వేయించుకోవాలి.
దీనిలోకి ఒక 10 నుండి 15 వరకు కిస్మిస్ కూడా వేసుకుని ఈ కిస్మిస్ జీడిపప్పు కలిపి వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకు ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వ చల్లారిపోతుంది. ఈ చల్లారిన రవ్వను వచ్చేసి మిక్సీ జార్లోకి వేసుకుని
ఈ రవ్వను మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఏదైనా వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇది మరీ మెత్తని పిండిలాగా పట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత దీనిలోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పంచదార పొడిని కూడా వేసుకుని ఈ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. తర్వాత దీనిలోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ నెయ్యితో కలిపి వేసుకోండి. ఇలా వేసుకుని ఈ మొత్తం నెయ్యి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని ఈ పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా పిండిని తీసుకుని కలుపుకుంటే కాస్త ఇలా ముద్దగా రావాలి. అలా వచ్చినప్పుడు దీనిలోకి కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పాలతో రవ్వ బాగా కలిసి లడ్డు చుట్టుకోవటానికి వచ్చేంత వరకు పాలను వేసుకోవాలి. దీనికి ఒక పావు కప్పు పాలు సరిపోతుంది. అవసరమైతే ఇంకాస్త పాలను పెంచి కూడా వేసుకోవచ్చు. ఇలా పాలు వేసుకుని కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులోకి ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా లడ్డూలు చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే రవ్వ లడ్డు మనకు తయారైపోతుంది. ఈ లడ్డు కోసం ఎటువంటి పాకం పట్టాల్సిన పని లేదు. ఎక్కువ శ్రమ లేకుండా చాలా తక్కువ సమయంలో ఈ లడ్డూలు మనకు తయారైపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.